రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే వరకు విశ్రమించవద్దని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. gandhi bhavan లో ఏర్పాటు చేసిన పీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన అన్నారు. పదవులు రాని వారు నిరుత్సాహపడవద్దని, కష్టపడిన వారికి తప్పకుండా పదవులు వస్తాయని హామీ ఇచ్చారు. నాలుగైదేళ్లు జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇచ్చినట్టు చెప్పారు. పార్టీ కోసం నమ్మకంగా పనిచేసిన వారికి కూడా ఉన్నత పదవులు ఇచ్చినట్లు చెప్పారు. పార్టీ కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం రెండేళ్ల కాలానికి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చామని, మార్చి పదవ తేదీలోపు జిల్లాల వారీగా ఇన్ఛార్జ్ మంత్రులు నామినేటెడ్ పదవులకు సంబంధించిన నివేదికను ఇవ్వాలని ఆయన అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వము ప్రజల సమస్యలు పరిష్కరించి మూసీని ప్రక్షాళన చేసిన, విశ్వనగరంగా మారబోయే హైదరాబాద్కు మెట్రో విస్తరించిన రీజనల్ రింగ్ రోడ్, నేను ఈరోజు స్పష్టంగా చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నేషనల్ కౌన్సిల్ మీటింగ్కు వచ్చినప్పుడు స్పష్టంగా మీకు మూడు వందల అరవై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ ఇచ్చిన అని ప్రకటించిన మాట వాస్తవం కాదా? ఈ రోజు వరకు రీజనల్ రింగ్ రోడ్డు క్యాబినెట్ ఆమోదమే పొందలేదు. నార్థన్ పార్ట్ టెండర్ పిలిచిన తేదీలు వాయిదాలు పడుకుంటూ పోతుంది, ఎందుకంటే దాని క్యాబినెట్ ఆమోదమే లేదు. కిషన్ రెడ్డి ఒక పక్కన మెట్రోకు నేనే కృషి చేసిన అంటాడు, రీజనల్ రింగ్ రోడ్డుకు నేనే కృషి చేసిన అంటున్నాడు. మరి నువ్వు కేంద్ర మంత్రిగా ఆరు సంవత్సరాలు దాటిపోయింది కిషన్ రెడ్డి గారు, ఎందుకు రీజనల్ రింగ్ రోడ్డుకు మెట్రో రైలుకు కేంద్ర మంత్రివర్గ ఆమోదం, కేంద్ర మంత్రివర్గంలో ఎజెండాలనే పెట్టడం లేదు? ఎజెండా పెట్టొద్దని సంబంధిత శాఖ మంత్రుల మీద ఒత్తిడి తెచ్చింది ఎవరు? ఈరోజు నేనే స్వయంగా కిషన్ రెడ్డి గారిని ఢిల్లీలో కలిసి నివేదికలు ఇచ్చొచ్చిన ఈ అంశాల మీద మా పొన్నం ప్రభాకర్ గారు పోయి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా కలిసి కిషన్ రెడ్డి గారు చెప్పొచ్చారు. రాష్ట్రంలో ఉన్న అధికారులందరినీ కిషన్ రెడ్డి గారి దగ్గరికి పంపించి పూర్తి వివరాలు కిషన్ రెడ్డి గారికి వివరించినాం. డిపిఆర్లతో పాటు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు కిషన్ రెడ్డి గారికి ఇచ్చి మీరు నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఇవన్నీ మంత్రివర్గంలో పెట్టించండి అని.
మార్చి రెండున హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో భక్త రామదాసు జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని సంగీత నాటక అకాడమీ అధ్యక్షురాలు అలేఖ్య పుంజాల పేర్కొన్నారు. ఈ మేరకు రవీంద్ర భారతి కళాభవన్లో సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో దూసుకుపోతున్నట్లుగానే ఆధ్యాత్మిక తెలంగాణగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు సుప్రసిద్ధ భక్త రామదాసు జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. లాల్ బహదూర్ ఇండోర్ స్టేడియంలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఆరున్నర గంటల వరకు భక్త రామదాసు జయంతి ఉత్సవాలు జరుగుతాయని ఆమె వెల్లడించారు.
గొప్ప వాగ్గేయకారుడు భక్త రామదాస్ గారి జయంతిని పురస్కరించుకుని మనం ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవాలి. తద్వారా ఏమవుతుందంటే అందరు కళాకారులు కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులు, సంగీత కళాకారులు అందరు కూడా ఒక ఒక దగ్గరికి వచ్చే ఒక చక్కటి అవకాశం. అంటే ఎవరి స్థానాలలో వాళ్ళు వాళ్ళ వారి కృషి చేస్తూనే ఉన్నారు. కానీ ఈ నెపంతో అందరూ కూడా పెద్దవాళ్ళు, అప్కమింగ్ ఆర్టిస్ట్, ఎస్టాబ్లిష్ ఆర్టిస్ట్ అందరు కూడా ఒక దగ్గరకు వచ్చే ఒక చక్కటి అవకాశం ఉంటుంది. పరస్పరంగా వాళ్ళు కలుసుకొని మాట్లాడుకొని ఒక ఒక చక్కటి వాతావరణం ఏర్పడుతుంది అని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమం రెండు మార్చ్న మేము తలపెట్టాము. ఇది లాల్ బహదూర్ ఇండోర్ స్టేడియంలో చేసుకోబోతున్నాము. అండ్ ఈ మీటింగ్కి యాక్చువల్గా మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు రావాల్సింది, కానీ మీకు తెలిసిందే అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయారు. వారు మాకు పెద్ద దిక్కు, మా అండ. ఆయన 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 ఆదేశాల మేరకు మేము ఈ సంస్థని మేము ముందుకు నడిపిస్తున్నాము. అంటే సంగీత కళాకారులు పాల్గొబోతున్నారు. శ్రీ ఎల్లా వెంకటేశ్వరరావు గారు, మీ వారు మీ అందరికీ.
బర్డ్ ఫ్లూ దెబ్బతో చికెన్ తినే వారి సంఖ్య తగ్గిపోవడంతో చికెన్ వ్యాపారులు డీలా పడ్డారు. నిపుణులు చికెన్ను డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలలో ఉడికించి తిన్నప్పుడు ఎటువంటి సమస్యలు ఉండవని చెప్తున్నప్పటికీ పరిస్థితిలో మార్పు రాలేదు. దీంతో వ్యాపారులు, ప్రముఖ చికెన్ పంపిణీ సంస్థల ప్రతినిధులు వినూత్న ప్రచారానికి దిగుతున్నారు. ఫిలింనగర్లోని జ్ఞానీ జైల్ సింగానగర్ కరెంట్ ఆఫీస్ వద్ద మూడు వందల కేజీల చికెన్ ఫ్రై, మూడు వేల కోడిగుడ్లను బస్తీ వాసులకు, స్థానికులకు పంచిపెట్టారు. చికెన్ తినడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని, చికెన్ కోడిగుడ్లు ఆరోగ్యానికి మంచి ప్రోటీన్ ఆహారమని ఈ సందర్భంగా వారు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో చికెన్ వ్యాపారులు ఎల్ఎం దర్గా గౌడ్, యాకస్వామి, నరేష్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో మృతదేహాలు లభించాయనేది అవాస్తవమని జిల్లా కలెక్టర్ సంతోష్ అన్నారు. తప్పుడు ప్రచారాలు ఎవరూ నమ్మొద్దని, గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయని తెలిపారు. ఏదైనా సమాచారం ఉంటే తాము అధికారికంగా వెల్లడిస్తామని కలెక్టర్ చెప్పారు.
కొన్ని డెడ్ బాడీస్ దొరికాయి అట్లా అని. సో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. సో what ever news అది వచ్చిందో అది ఫేక్ న్యూస్. సో ఆ న్యూస్ను నమ్మొద్దు. రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది. అటువంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మనం మీడియాకి మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా కూడా మీడియాకి రిక్వెస్ట్ ఏంటిదంటే, our D P R O team is there, we are available. అటువంటిది will confirm you if any such thing is there. So కాబట్టి అది కన్ఫర్మ్ చేసుకోకుండా ఇటువంటి న్యూస్లు మనం స్ప్రెడ్ చేస్తే కొంత ప్యానిక్ క్రియేట్ అవుతుంది. కాబట్టి అటువంటి ఏమి వితౌట్ కన్ఫర్మేషన్ చేయొద్దని మీడియాని కూడా రిక్వెస్ట్ చేస్తాం.
G P R five Locations ను ఐడెంటిఫికేషన్ చేసిందని చెప్పేసి అంటున్నారు, అనుమానాస్పదంగా.
GPR.
జీపీఆర్ మనము ఎన్జిఆర్ఐ నుంచి ట్రై చేస్తున్నాము. వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారము మనం రెస్క్యూ కంటిన్యూ చేస్తున్నాము. బట్ ఏదైతే న్యూస్ ఇప్పుడు వచ్చిందో ఆ న్యూస్ కరెక్ట్ కాదు. ఏదైనా న్యూస్ వస్తే ఖచ్చితంగా through our D P R O or through collector ఖచ్చితంగా మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము. సో అటువంటి కన్ఫర్మేషన్ లేనంత వరకు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి న్యూస్ మళ్ళీ స్ప్రెడ్ చేయొద్దని కోరుతున్నాము.
స్పాట్స్ ఏమైనా ఐడెంటిఫికేషన్ చేసిందా సార్ మిషన్?
జీపీఆర్ ఎన్జిఆర్ఐ కొంత మనకి చెప్పింది, కానీ అది మనం కరెక్ట్గా చెప్పలేము hundred percent. It can be metal, it can be అది. సో కాబట్టి అది మనం హండ్రెడ్ పర్సెంట్గా చెప్పలేము. సో వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం కొంచెం ముందుకెళ్తున్నాము. బట్ ఫర్దర్గా అక్కడ ఏమైనా దొరికితే ఖచ్చితంగా కూడా మీడియాకి మనం చెప్తాము.
డ్రిల్లింగ్ చేస్తున్నారు sir?
How many points how many points are identified?
అంటే ఇది మనము కొంత డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్గా చెప్పారు, అది లోపల ఉంది. సో ఆ పాయింట్స్ కూడా మీకు క్లియర్గా మనం చెప్పగలుగుతాం. ఇంకా కొంచెం ఇంకా ఫర్దర్
పుప్పాలగూడలోని భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాద ఘటనలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు, మరో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. పుప్పాలగూడలోని పాషా కాలనీలో కిరాణా దుకాణంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. గ్రౌండ్ ఫ్లోర్లోని కిరాణా షాప్లోని విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి తీవ్ర రూపం దాల్చాయి. అగ్ని ప్రమాదంలో మూడు గ్యాస్ సిలిండర్లు పేలిపోయాయి. దీంతో ఆ ప్రాంతవాసులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. భారీ మంటలు కారణంగా పరిసర ప్రాంతాలన్నీ పొగతో నిండుకుపోయాయి. మంటల వల్ల ఏర్పడిన భారీ పొగ కారణంగా ఊపిరాడక ముగ్గురు మృతి చెందారు.
बच्चे हैं ऊपर, अरे बच्चों कहाँ है? बच्चे बच्चे को आगे आओ बोलो। अरे क्या कर रहे, आगे आओ बोलो। अरे बच्चों को आगे आओ।
अल्लाह रहम कर, अल्लाह रहम कर, अल्लाह अल्लाह हो बच्चा निकालोगे, रहम कर अल्लाह, अल्लाह रहम।
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రాష్ట్రాన్ని పదేళ్ల పాటు పాలించిన భారతీయ రాష్ట్ర సమితి ఎస్ఎల్బీసీ టన్నెల్లో డీవాటరింగ్కు విద్యుత్ సదుపాయం కల్పించలేదని, ఈ ప్రాజెక్టు విషయంలో మాజీ మంత్రులు అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు.
తొమ్మిది మంది చనిపోతే ఒక్కరు కూడా కనీసం పరామర్శ రాలే, యాక్సిడెంట్ సైట్కి రాలే. ఇక్కడ యాక్సిడెంట్ అయితే నేను రెండు రోజులు వచ్చాను, రెండు గంటలు హైదరాబాద్ నుంచి వచ్చిన. ఓకే, ఏ మినిస్టర్ రాలేదు. అదేవిధంగా ఆ రోజు శ్రీశైలం ఆ left bank power project explode అయితే ఆనాడు రేవంత్ రెడ్డి గారు అది ఆ యాక్సిడెంట్ సైట్ పోతుంటే దారిలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టింది. వాళ్ళే విధంగా ప్రవర్తించిండ్రు, మేమే విధంగా ప్రవర్తిస్తున్నాం. దేవాదుల ఫేజ్ త్రీ దేవాదుల ఫేజ్ త్రీలో చలివాగు కింద టన్నల్ నిర్మాణం చేస్తుంటే ఏడు మంది చనిపోతే ఆ స్కెలిటన్స్ ఐదేళ్ల తర్వాత దొరికింది. ఐదేళ్ల తర్వాత హరీష్ రావు ఎప్పుడైనా మాట్లాడిన ఆ విషయం? మరి వాళ్ళు ఈరోజు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అంటే అది దేవాదుల ఫేజ్ త్రీ. కాళేశ్వరంలో టనల్ కూలిపోతే ఆరుగురు చనిపోతే అసలు దానికి ఎవరు జవాబు చెప్పేది లేదు, ఎవరు అడిగేది లేదు, ఎవరు ఆన్సర్ చేసేది లేదు. పాలమూరు రంగారెడ్డిలో పంప్ హౌస్ లిఫ్ట్ కూలిపోయి ఆరుగురు చనిపోతే వాళ్ళు అడిగినవారు లేరు, అసలు యాక్సిడెంట్ లేదు, ఏం లేదు, అసలు దాని గురించి ఎవడు మాట్లాడిన లేదు, ఏం జవాబు లేదు. మరి అదేవిధంగా మాసాయిపేటలో ఇరవై ఐదు మంది పిల్లలు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర చనిపోతే ఒక్కరిని ఒక టిఆర్ఎస్ నాయకుడు, ఒక ముఖ్యమంత్రి, మంత్రి పరామర్శించలేదు. అదేవిధంగా కొండగట్టు బస్ కాడ బస్ ప్రమాదంలో అరవై నాలుగు మంది చనిపోతే ఒక్కరిని ఒక టిఆర్ఎస్ నాయకుడు, ఒక టిఆర్ఎస్ మంత్రి, ఒక ముఖ్యమంత్రి పరామర్శించలేదు. ఇది వీళ్ళ ఘనత. వీళ్ళు వచ్చేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ వీళ్ళు చేసిన జగన్మోహన్ రెడ్డి కుమ్మక్కై ప్రగతి భవన్లో విందులు విలాసాలు చేసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి కృష్ణానది మీద అక్రమంగా ప్రాజెక్ట్ కట్టేసి, కృష్ణానదిలో తెలంగాణకి అన్యాయం జరుగుతుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వము, గత బీఆర్ఎస్ ఇరిగేషన్ మంత్రులు హరీష్ రావు, కేసీఆర్ వాళ్ళని చెప్పి మనం చేస్తాం.
ఆరోగ్యంగా ఉండేందుకు వాకింగ్ చేయాలనుకునే వారికి జీహెచ్ఎంసీ షాక్ ఇస్తుంది. కూకట్పల్లి జోనల్ పరిధిలోని మూసాపేట్ సర్కిల్లోని పార్కును డెవలప్మెంట్ పేరుతో ప్రైవేట్ ఏజెన్సీకి నిర్వహణ బాధ్యతలను ఇచ్చి చుట్టుపక్కల ఉండేవారు పార్కులో వాకింగ్ చేసుకునేందుకు లోపలికి వస్తుంటే వారిని అనుమతించకపోగా వారి వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తుండటంతో వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే కృష్ణారావు. కూకట్పల్లి నియోజకవర్గంలోని కేపీహెచ్బీ డివిజన్ వ్యాప్తంగా ఉన్న పార్కులను సందర్శించారు. జీహెచ్ఎంసీ పరిధిలోని పైలట్ ప్రాజెక్టు కింద కేపీహెచ్బీ కాలనీలోని మలేషియా టౌన్షిప్ వెనకాల ఉన్న స్థలాన్ని రెండు పాయింట్ ఐదు కోట్లతో అభివృద్ధి చేసి ఇప్పుడు వాటిని వసూలు చేసుకునేందుకు ప్రైవేట్ ఏజెన్సీకి అనుమతి ఇవ్వడం పట్ల స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
హైదరాబాద్ నగరంలో కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో పార్కులే కానీ, క్రికెట్ గ్రౌండ్సే కానీ, ఇండోర్ స్టేడియంలే కానీ, స్విమ్మింగ్ పూల్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు రోజున కేటీ రామారావు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తుగా డెవలప్ చేశాం. అది ఎప్పుడు కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు అనుకూలమైన విధంగా చేయాలి ప్రభుత్వం తప్ప ప్రజలకు వ్యతిరేకంగా. అంటే ఒక వాకింగ్ చేద్దామంటే కూడా పది రూపాయలు కట్టాలి, పదకొండు రూపాయలు కట్టాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని ఎక్కడైతే బ్రిడ్జులు కట్టామో ఆ రోజున మనం ప్రజలకు ఇబ్బంది అవుతుంది, పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి ఏదైతే జేఎన్టీకాడ బ్రిడ్జ్ కట్టించాం, బాలనగర్లో బ్రిడ్జ్ కట్టించాం, కైత్లాపూర్లో బ్రిడ్జ్ కట్టిస్తే దాని పార్కింగ్ ఉంచాలి కింద సుష్ణమాల ముందు ఉన్నటువంటి వచ్చిన వాళ్ళందరూ కూడా బండ్లు పెట్టుకోవాలనే ఆలోచనతో ఆ రోజు సుష్ణమాల కింద ఉన్నటువంటి పార్కింగ్ వదిలిపెడితే ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు దాన్ని మూసేసి వాలీబాల్ కోర్టుకి ఇచ్చారు. మరి వాలీబాల్ ఆడేవాళ్ళు ఏడుండా ఏడ పెట్టుకోవాలి, మా వాళ్ళు బండ్లు అంటే రోడ్డు మీద పెట్టుకోవాలి. బాలానగర్లో ఉన్నటువంటి రెండు వందల ఫీట్ల రోడ్డును ఆ రోజు ఉంటే అక్కడ ఉన్నటువంటి షాపులందరూ వచ్చి మాకు పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, మీరు బ్రిడ్జ్ కడుతున్నారు సంతోషం కానీ మా కార్కి పార్కింగ్ ఇబ్బంది అవుతుందంటే బాలానగర్లో కింద మొత్తం పార్కింగ్ వదిలి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తే దాని ఇలా క్రికెట్ గ్రౌండ్కి ఇచ్చారు. కైతలాపూర్లో ఏదైతే కైతలాపూర్ బ్రిడ్జి కింద అక్కడికిక్కడికి దారి చేస్తే దాని కిందికి వెళ్ళే విధంగా సబ్దర్ నగర్, రాజీవ్ గాంధీ నగర్ నుంచి మోతీనగర్ వెళ్ళాలంటే బ్రిడ్జి కిందికే వెళ్ళాలంటే రోడ్డు చేస్తే దాన్ని మూసేసి దాన్ని కూడా క్రికెట్ గ్రౌండ్కి ఇచ్చారు. ఇక్కడ చూస్తే నేను ఒక క్రికెట్ గ్రౌండ్ ఇక్కడ ఉన్నటువంటి మలేషియా టౌన్స్ వన్ వన్ సీటు వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి లోదా వాళ్ళు ఇక్కడ ఒక వాకింగ్ కావాలి, ఒక క్రికెట్ ఆడుతూ ఉన్నారు, మాకు దెబ్బలు తగులుతూ ఉన్నాయంటే ఆ రోజున హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ కట్టమని చెప్తే హైకోర్టు ఆదేశం ప్రకారం క్రికెట్ గ్రౌండ్ పెట్టించి సుమారుగా రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టి హెచ్ఎండిఏకు హ్యాండ్ ఓవర్ చేసి ఆ రోజు ఈ క్రికెట్ గ్రౌండ్ ఇస్తే అలా లోపల వాకింగ్ చేస్తూ ఉంటాయి. ఒక దగ్గర పదకొండు రూపాయలు.
నల్గొండ రంగారెడ్డి జిల్లా పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం మదర్ డైరీ భూములను అమ్మి డైరీని నడిపే ప్రయత్నం ఇప్పుడున్న చైర్మన్ చేస్తున్నారని మాజీ చైర్మన్ లింగాల శ్రీకర్ రెడ్డి ఆరోపించారు. గతంలో నేను చైర్మన్గా నియామకం చేపట్టే సమయాల్లో రైతులకు మూడు నెలల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, దీనికి తోడు మున్సిపల్ బిల్లులు, కరెంటు బిల్లు కూడా పెండింగ్లో ఉన్నాయన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న డైరీలో ఐదు కోట్ల నిధులతో మిషనరీస్ను అరేంజ్ చేసి మదర్ డైరీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశామని తెలిపారు. మదర్ డైరీలో రెండు వందల యాభై మంది ఎంప్లాయీస్ను పర్మనెంట్ చేశాడు అంటూ తనపై అభియోగాలు లేపడం చాలా విచారకరమన్నారు.
ఇప్పుడున్న చైర్మన్ అమ్మాల్సిన అయితే అవసరం లేదు. సరే, అప్పు ఉన్నది వాస్తవమే, కాదని ఏమో అనట్లేదు. నడిపియాలి, మేము కూడా ఎట్లా నడిపించాం ఆయన కూడా నడిపియాలి. నడిపించినాక నీకు కాని పరిస్థితులలో చూద్దాం. అప్పు అప్పు ఎంత ఉందో ఈ చైర్మన్ చెప్పలేదు. అప్పు ఇయ్యడం వరకు డెబ్బై కోట్లు ఉంది. అందులో ముప్పై కోట్లు ఓడి, పన్నెండు పన్నెండు కోట్లు షేర్ క్యాపిటల్, రైతుల పాల బిల్లు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు ఉంటుంది. టోటల్గా డెబ్బై కోట్లు మదర్ డైరీకి అప్పు ఉన్నది వాస్తవం. మా మా కూడా ఇంతుండే నడిపించినాం మేమేం దాంట్లో తక్కువ, అప్పటికిప్పటికి పెరిగింది ఏం లేదు. ఈయన వచ్చినప్పటికీ మేము ఉన్నప్పటికీ పెరిగింది ఏం లేదు. అదే అప్పులతోటి మేము బరాబర్ నడిపించాం. రైతులకు బిల్లులు ఇచ్చినాము, ఫీడ్ ఇవాళ ఫీడ్ వస్తలేదు, బిల్లులు వస్తలేదు. ఇక మళ్ళా పేపర్ స్టేట్మెంట్లో అవగాహన లేని చైర్మన్ రెండు వందల మందికి ఇచ్చిండు, ఇది ఇచ్చిండంటే నేను ఒక్కని కాదు ఇస్తానికి, పాలకవర్గం అంత ఒప్పుకుంటేనే ఎవరికైనా ఎవరికైనా ప్రమోషన్ ఇవ్వాలి, లేకపోతే బిల్లు అదే పాల రేటు పెంచాలన్నా బోర్డు ఒప్పుకోవాలి, అందరూ ఒప్పుకుంటేనే ఇస్తాం. నా ఒక్కరిది కాదు కదా.
అంటే ఆయన ఇప్పుడు ఏ ల్యాండ్ అమ్ముదాం అనుకుంటున్నా అసలు?
మా హయత్నగర్ మన హయత్నగర్లో ఉన్న డైరీకి ఒక ముప్పై ఎకరాలు చిట్యాలలో ఉంటుంది.
డైరీ పేరు ఏం పేరు?
Nalgonda Rangareddy union mother dairy అంటారు దాన్ని.
మామూలుగా మీరు చైర్మన్కు అనర్హత అని చెప్పి మీ మీద కేసు ఇచ్చారు కదా,
అయితే ఇదే ఇప్పుడున్న చైర్మన్ నా మీదనే ఆయన ఏం చేసిండంటే, నేను అప్పుడు ఎలక్షన్ పెట్టలేదని చెప్పి డీసీఓ కంప్లైంట్ ఇచ్చింది. నేను పాలకవర్గం కొనసాగటానికి వీలు లేదు అని చెప్పి డీసీఓ కంప్లైంట్. డీసీఓ గారు ఏం చేశారంటే నాకు ఏ నోటీస్ కూడా వితౌట్ నోటీస్ డిస్మిస్, దాని అంటే డిస్క్వాలిఫికేషన్ లెటర్ పంపించారు నాకు హయత్ నగర్. పంపిస్తే దాని మీద నేను కోర్టుకు పోయి స్టే తెచ్చుకొని నా రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసిన. కంప్లీట్ చేసిన ఇయర్ వరకు కేసు పెండింగ్లో ఉంది, ఇంతవరకు కేసు ఏం కాలేదు. అయినా ఈ చైర్మన్ వేసింది ఈ చైర్మనే, ఇప్పుడు చైర్మన్ అయ్యింది కూడా ఈ చైర్మన్.
మీరు కావాల్సుకొని ఒక రెండు వందల మందికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసారు అంట కదా.
రెండు వందల మందికి నేను రిక్రూట్మెంటు అందరి అందరి అంటే మా పాలకవర్గ సభ్యులు, మా ఎండీని అందరినీ కలుపుకొని నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. నేను ఒక సొంత నిర్ణయం అనేది ఉండదు, సొంత నిర్ణయం చేస్తే చేయలేదు. పాలకవర్గ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళని కాదని ఏం చేయలేము, వాళ్ళందరూ ఒప్పుకుంటేనే నేను చేసినాను.
తెలంగాణ జైళ్ల శాఖ చేపట్టిన సంస్కరణలు దేశంలోనే రోల్ మోడల్గా నిలుస్తున్నాయని Telangana police recruitment chairman, police academy director V V Srinivasarao అన్నారు. చంచల్గూడ జైల్ సికా హాల్లో కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన inter operable criminal justice system జైళ్ల శాఖ ఆధునికీకరణ పథకంలో భాగంగా రాష్ట్రంలోని అన్ని జైళ్లకు హై టెక్నాలజీ ఎలక్ట్రానిక్ పరికరాలను జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రాతో కలిసి పోలీస్ అకాడమీ డైరెక్టర్ శ్రీనివాసరావు పంపిణీ చేశారు. ఐసీజేఎస్ ద్వారా క్రిమినల్ జస్టిస్ యొక్క ప్రధాన స్తంభాలైన పోలీస్, కోర్టులు, జైళ్లు, ఫోరెన్సిక్ ల్యాబ్, ప్రాసిక్యూషన్లను ఏకీకృతం చేయడం ద్వారా న్యాయ పంపిణీ వ్యవస్థను మరింత సమర్థవంతంగా చేయవచ్చని వివరించారు.
So today we have all gathered here for the distribution of desktop uh, computers, multifunctional printers, G P S systems, webcams to all the prisons across Telangana. This initiative is part of the modernization of prison funds and uh, I C G S project. Through this project, we are distributing all these as well as uh, uh, C C T Vs, webcams, walkie-talkies and body-worn cameras. Um, and, uh, L E D searchlights worth around two crores for the security, vigilance, transparency and accountability within the prison system. Technology, of course, as you all know, it plays an important role in prison administration, making it more efficient and organized. So we the, with these modern computer systems, automated, uh, recording keep, uh, record keeping and digital surveillance tools, prison authorities
equipment ఇరవై ముప్పై శాతం విలువ పెరిగిపోయి ఉంటుంది మూడు నెలల్లోనే. కాబట్టి అటువంటి ప్రమాదం లేకుండా మనం బడ్జెట్ అనుసరించి బడ్జెట్ లోబడి దేశంలోనే ప్రప్రథమంగా మనకు రావాల్సిన మూడు వేలకు పైగా మూడు వేలకు పైగా కంప్యూటర్లు, వాటికి సంబంధించిన పరికరాలు, అట్లాగే రెండు వేలకు పైగా ఎండిటీస్, మొబైల్ డేటా టెర్మినల్స్, ఇతరత్ర పరికరాలు, దాదాపు ఇవన్నీ కూడా నలభై యాభై కోట్ల మధ్యన ఖరీదు చేసేటువంటివి. మంచి విలువకు మంచి ఖరీదు కొనుక్కోగలిగాము. ఏ రాష్ట్రం కూడా ఇప్పుడు ఇటువంటి ఖరీదు కొనలేని పరిస్థితి ఉంది. మీకు చెప్పిన ఇందాక చెప్పిన కారణాల వల్ల, ద్రవ్యోల్బణం పెరగడం వల్ల, డాలర్ మారకం పెరగడం వల్ల. సో వేగంగా పని చేసినందుకు ఇది ఒక మనకి ఒక లాభం చేకూరింది. దీని అంతటికి సహకరించిన వారు ఇందాక వారు చెప్తున్నట్టుగానే ఈ ఐసీ చేసిన ఇంటరాపరబుల్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్, దీని గురించి కొంచెం చెప్తాను తెలియని వారి కోసం. ఇన్ఫ్యాక్ట్ ఈ కంప్యూటరైజేషన్ స్టార్ట్ అయినప్పుడు క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మొట్టమొదటి పోలీస్ శాఖలో స్టార్ట్ అయింది. పోలీస్ శాఖలో
జూబ్లీహిల్స్ టీటీడీ శ్రీవారి ఐదో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారిని సింహవాహన సేవలో ఊరేగించారు. నగర నలుమూలల నుండి వేలాదిగా విచ్చేసిన భక్తుల నడుమ స్వామివారి సింహవాహన సేవ నేత్రపర్వంగా జరిగింది. సాంప్రదాయ నృత్యాలు, వేద మంత్రోచ్చారణల మధ్య స్వామివారి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. బర్డ్ ఫ్లూ దెబ్బతో చికెన్ తినేవారి సంఖ్య తగ్గిపోవడంతో చికెన్ వ్యాపారులు డీలా పడ్డారు. నిపుణులు చికెన్ను డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతతో ఉడికించి తిన్నప్పుడు ఎటువంటి సమస్యలు ఉండవని చెప్తున్నప్పటికీ పరిస్థితుల్లో మార్పు రాకపోవడంతో వ్యాపారులు, ప్రముఖ చికెన్ పంపిణీ సంస్థలు ప్రతినిధులు వినూత్న తరహాలో ప్రచారానికి దిగుతున్నారు.
ఫిలింనగర్లోని జ్ఞానీ జైల్ సింగనగర్ కరెంట్ ఆఫీస్ వద్ద మూడు వందల కేజీల చికెన్ ఫ్రై, మూడు వేల కోడిగుడ్లను బస్తీ వాసులకు, స్థానికులకు పంచిపెట్టారు. చికెన్ తినడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని, చికెన్, కోడిగుడ్లు ఆరోగ్యానికి మంచి ప్రోటీన్ ఆహారమని ఈ సందర్భంగా వారు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో చికెన్ వ్యాపారులు ఎల్ఎం దర్గా గౌడ్, యాకస్వామి, నరేష్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి. ఈ గతంలో ఒక టెన్ డేస్ నుంచి వస్తున్న ఈ అవాస్తవపు ప్రచారాలకు అనుగుణంగా ఇప్పుడు మనం ఈ చేసే చికెన్ మేళా వెనుక వారి ఆధ్వర్యంలో చికెన్ అండ్ ఎగ్స్ ఫ్రీగా స్నాక్స్ చేసి పెట్టడం జరుగుతుంది. చికెన్ చికెన్ గురించి అవాస్తవాలు చాలా పుకార్లుగా ఈ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో తెలియకుండా ప్రచారాలు ఎక్కువ కావడం, చికెన్ తినడానికి భయపడే పబ్లిక్ నేను చెప్పేది ఒకటే, చికెన్ తినండి, చికెన్ వల్ల ఏ ప్రాబ్లం లేదు చెప్పడం కోసమే ఈ చికెన్ మేళా అనేది పెట్టి
పాల్గొన్నారు. ఎవరు కూడా
చికెన్ చికెన్ రెండు వందల కేజీల చికెన్ రెండు వేల ఎగ్స్ ఫ్రీగా ఈ మన ఫిలిం నగర్ అవుట్లెట్ నుంచి పంపిణీ చేయడం జరిగింది. ఒక్కొక్క పర్సన్కి ఒక two hundred grams chicken snack కింద చేసి పంపించడం జరుగుతుంది.
సుమారు ఎంతమంది?
సుమారుగా ఒక వెయ్యి మందికి చికెన్ స్నాక్ ఎగ్స్ పంపిణీ చేస్తున్నాం. ఇట్లా చికెన్ మేళా కింద రెగ్యులర్ గా ఒక పది బ్రాంచ్ల దగ్గర చేసి చేయడం జరుగుతుంది.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్మాణంలో ఉన్న అడ్మినిస్ట్రేషన్ భవనం అకస్మాత్తుగా కుప్పకూలిపోయింది. భవన నిర్మాణ పనులు కొనసాగుతున్న సమయంలో ఈ ప్రమాదం సంభవించడంతో అక్కడే పనిచేస్తున్న కార్మికులు తీవ్ర ప్రమాదంలో చిక్కుకున్నారు. అదనపు మట్టి శ్రమకు లోనైన కార్మికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. భవనం కూలిపోవడం గమనించిన తోటి కార్మికులు, యూనివర్సిటీ సిబ్బంది హుటాహుటిన స్పందించి శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించే ప్రయత్నం చేశారు. ఈ ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం. వెంటనే పోలీసులు, యూనివర్సిటీ అధికారులు స్పందించి వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు చంపాపేటలోని శ్రీ త్రివేణి హై స్కూల్లో ఘనంగా జరిగాయి. పాఠశాల విద్యార్థులు స్వీయ ఆలోచన ప్రతిభతో విజ్ఞానపరమైన సైన్స్, గణితావిష్కరణలను ప్రదర్శించారు. School correspondent director K Govardhan Reddy తరగతుల వారీగా పాఠశాల ఆవరణలో సైన్స్ నమూనాలను పరిశీలించి చిన్నారులు తయారు చేసిన ప్రాజెక్టులు అడిగి తెలుసుకున్నారు.
సర్ సివి రామన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ ఆవిష్కరణ సందర్భంగా అదే రోజును భారత ప్రభుత్వం జాతీయ సైన్స్ దినోత్సవంగా ప్రకటించిందని విద్యార్థులు వివరించారు. ఆయన పరిశోధనకు పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి కూడా వచ్చిందన్నారు.
My name is Virat from eighth grade. Today our Sri Triveni School is celebrating the National Science Fair as we all are gathering here. So here around two hundred projects have been exhibited. So all the I request uh, so and our management and our parents have been helped so much for uh, to uh, explore our ideas, and and they helped a lot for us. And there is a different kinds of uh, projects which are based on environment, environment and uh, nutrition. So it is very important, and we can uh, gain a lot of knowledge from this National Science Fair. So thank you for giving this opportunity.
Good morning. Myself Huria Fatima. I am studying in seventh standard. Today I'm today I'm very glad to say that our school has celebrated National Science Day, and there are three topics: nutritional science, environmental science, and I have chosen that.